హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న వెయిట్ లాస్ ఈజీ రెసిపీ వచ్చేసి జొన్న మొక్కజొన్న కాంబినేషన్తో మంచి బలవర్ధకమైన ఆహారం గల జొన్నలు మొక్కజొన్నలు కలుపుకున్న ఉప్మా చేసుకోబోతున్నామండి. ఇది హెల్త్కి చాలా బెనిఫిట్స్ని ఇస్తుంది. అలాగే వెయిట్ లాస్ చేసే వాళ్ళకి కడుపు ఫుల్గా అనిపించి ఇంకా ఆకలి వేయకుండా చేస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు. ఇప్పుడు ఈ బలవర్ధకమైన ఆహారానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను చిన్నగా తరిగిన టొమాటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, క్యారెట్, కొత్తిమీర, కొద్దిగా మిరియాల పొడి కూడా తీసుకోవాలండి. ఇవన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటే మనకు చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు దీనికోసం మనం ఒక పెద్ద కప్పు జొన్నలు తీసుకున్నామండి. ఈ జొన్నల్లో టూ టైప్స్ ఉంటాయి కదండి, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదే తీసుకోండి. ఈ జొన్నలు మొక్కజొన్నలు కలిపి మనం ఒక రవ్వలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం మనకు మొక్కజొన్నలు కూడా అవసరం అవుతాయి. మనం తీసుకున్న జొన్నల క్వాంటిటీకి సగం క్వాంటిటీలో మొక్కజొన్నలు తీసుకోవాలి. ఇది ఒక కప్పు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వరకు మొక్కజొన్న తీసుకోవాలండి. అప్పుడు దీని క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, బాగా శుభ్రంగా ఉన్న మొక్కజొన్నలు కూడా తీసుకున్నానండి నేను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి హాఫ్ కప్పు మొక్కజొన్నలు తీసుకోవాలి. ఇవి మీరు బయట కూడా పట్టించుకోవచ్చండి. ఇలా చిన్న క్వాంటిటీలో చేసుకోవాలన్నప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని కూడా ఇలా రవ్వలాగా పట్టుకోవచ్చు. దీన్ని స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా రవ్వలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా అయిపోకుండా మరీ పెద్దగా లేకుండా ఇలా రవ్వ రవ్వగా వచ్చేలాగా చేసుకోవాలి. ఇది మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా హెల్దీ కాబట్టి తరచుగా దీన్ని చేసుకోవచ్చు. జొన్నల్లో చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి, అలాగే ఈజీగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి ఇలాంటి వాటిని మన హెల్దీ డైట్లో యూస్ చేయడం చాలా మంచిదండి. ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా రవ్వ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీన్ని మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇలా అయితే ప్రాసెస్ చాలా తొందరగా అయిపోతుంది. దీనికోసం ఒక కప్పు రవ్వను తీసుకోవాలి. ఇది కుక్కర్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక తరిగి పెట్టుకున్న క్యారెట్, కొత్తిమీర, మిరియాల పొడి, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలండి.
ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటబుల్స్ ఉంటే కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటి వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. క్యారెట్ వేసుకోవడం వల్ల మన కళ్ళకు కూడా చాలా మంచిది కాబట్టి కొంచెం క్యారెట్ నేను ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, నేను మీకు మూడు విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. రవ్వ మొత్తం మెత్తగా ఉడికిపోయింది. మనం వేసిన వెజ్జీస్ కూడా బాగా ఉడికిపోయాయండి. అన్నీ మెత్తగా అయిపోతే ఆ వెజ్జీస్లోని టేస్ట్ కూడా దీంట్లోకి వస్తుంది. చూడండి ఎంత ఈజీగా జొన్న మొక్కజొన్నతో ఇలా ఉప్మా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా ఇలా బౌల్స్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడు స్వీట్లు అలా రెగ్యులర్గా చేసే ఐటమ్స్ కాకుండా ఒకసారి ఇలా చేసి పెట్టండి. వాళ్ళ హెల్త్ని కూడా కాపాడిన వారు అవుతారు. అలాగే మీ ఇంట్లో కూడా రెగ్యులర్గా చేసుకోవడం వల్ల మీకు చాలా బలవర్ధకమైన ఆహారం శరీరానికి అందించినట్టు అవుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో చాలా పోస్ట్ చేయబడ్డాయండి. చూడని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. అలాగే ఇలాంటి రెసిపీస్ మీ ముందుకు ఇంకా తీసుకురావాలంటే టేస్టీ వైబ్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.